ఈరోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో రంగారెడ్డి నూట ఇరవై ఏడవ డివిజన్లో పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కొలను హనుమంత్ రెడ్డి సూచనల మేరకు నూట ఇరవై ఏడవ డివిజన్ ప్రెసిడెంట్ బి శివకుమార్ ఆధ్వర్యంలో స్పీకర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి టీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి వ్యాఖ్యలను ఖండిస్తూ రంగారెడ్డి నగర్ గాంధీనగర్ చౌరస్తాలో దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎల్లయ్య కాకా, మేడ్చల్ జిల్లా O B C social media coordinator Thailam Srinivas, minority senior నాయకుడు నయీం, మొహమ్మద్ యూసఫ్, ప్రకాష్, శ్యాంబాబు, డివిజన్ మహిళా అధ్యక్షురాలు మాధవిరాణి, చిన్నమ్మ, లీలా, లక్ష్మీరెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఖబర్దార్ ఖబర్దార్ టిఆర్ఎస్ నాయకులారా, ఖబర్దార్ ఖబర్దార్ టిఆర్ఎస్ నాయకులారా. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఈ జగదీశ్వర్ రెడ్డి గారు కాదు, మొత్తం బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు అయోమయ పరిస్థితిలో ఉన్నారు. ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిందో అదే ఆ రోజు నుంచి జీర్ణించుకోలేక, వశపడక, అయోమయంతో వాళ్ళు ఎక్కడెక్కడ కబ్జాలు చేసిరో ఇవన్నీ బయట పెడతారు కాంగ్రెస్ పార్టీ అని భయంతో భయంతో ఈరోజు ఒక దళితుడైన మన స్పీకర్ గారిని కూడా తూలనాడి ఆయనని అసభ్యంగా ఆయనని నువ్వు నేను అని చెప్పి ఏకవచనంతో మాట్లాడి జగదీశ్వర్ రెడ్డి గారు చాలా తప్పు చేశారు. మరి ఆయనకు కేసీఆర్ గారు ఇదే నేర్పిస్తున్నారేమో, మొన్న మొన్న ఎల్పీ మీటింగ్ పెట్టి కూడా అదే నేర్పించి పంపించినట్టున్నారు వీళ్ళందరికీ. అందరు అసెంబ్లీ చూస్తున్నారు, జనాలందరికీ తెలుస్తున్నది ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఏం పని చేయకుండా ఎవరిని పని చేయొద్దు అని చెప్పేసి ఆ అసహనంతో వ్యవహరిస్తున్నారు. కాబట్టి వాళ్లకు ఆ దేవుడే బుద్ధి చెప్పాలి, ఆ ప్రజలే బుద్ధి చెప్పాలి. గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.